ఈ వీడియోలు సమాచారం కోసం మాత్రమే సేకరించి రూపొందించబడ్డాయి.
బియ్యం, పప్పులు, ధాన్యాలు నిల్వ ఉంచిన డబ్బాల్లో కొన్ని వేపాకులను వేస్తే పాడవకుండా ఉంటాయి. పచ్చి బఠానీలను ఉడికించే ముందు చిటికెడు చక్కెర వేస్తే రంగు మారదు. అరమగ్గు వేడి నీటిలో చెంచా వంట సోడా వేయండి. అందులో స్పాంజి ముంచి లెదర్ బ్యాగులను తుడిస్తే సూక్ష్మక్రిములు దూరమవుతాయి. దోశపిండి బాగా పులిస్తే అందులో రెండు చెంచాల గోధుమ పిండిని కలిపితే రుచిగా ఉంటాయి. బియ్యం, తృణధాన్యాలు నిల్వ ఉంచిన డబ్బాలో నాలుగు పసుపు కొమ్ములు వేస్తే పురుగు పట్టకుండా చాలా కాలం నిల్వ ఉంటాయి. పాలలో మీగడ ఎక్కువ రావాలంటే కాచడానికి ముందు గిన్నెను చల్లటి నీటిలో ఉంచండి ఉంచేయండి ఉంచండి. దోశపిండి పుల్లగా మారితే అందులో కొద్దిగా చక్కెర వేయండి. పులుపు తగ్గి దోశలు మంచి రుచిలో వస్తాయి. యాపిల్, అరటి పండ్లను ఒకే చోట నిల్వ చేయకూడదు. ఇలా చేయడం వల్ల అవి త్వరగా పండిపోతాయి. మజ్జిగలో నీరు ఎక్కువైతే కాస్త శనగపిండి కలపండి. పులిహోర చేసేటప్పుడు అన్నం ఉడికించే సమయంలో చెంచా నెయ్యి వేయండి. ఇలా చేస్తే అన్నం ముద్ద కాకుండా పొడి పొడిగా వస్తుంది. ఆలుగడ్డలను ఉప్పు నీళ్ళలో అరగంట నానబెట్టి వేయిస్తే ముక్కలు రుచిగా ఉంటాయి. ఫ్రిడ్జ్, ఓవెన్లో దుర్వాసన రాకుండా ఉండాలంటే బేకింగ్ సోడా ద్రావకంలో ముంచిన స్పాంజితో తుడవాలి. పప్పు తొందరగా ఉడకాలంటే ఉడికేటప్పుడు డాల్డా కానీ నూనె కానీ వేయాలి. అగరుబత్తి బూడిదతో ఇత్తడి పాత్రలను కడిగితే తళతళ మెరుస్తాయి. పసుపు నీటితో వంటగదిని శుభ్రం చేస్తే ఈగలు రావు. వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే కూరలో టేబుల్ స్పూన్ పాలు కలపాలి. రిఫ్రిజిరేటర్లో దుర్వాసన రాకుండా ఉండాలంటే తాజా బ్రెడ్ స్లైస్ని ఫ్రిడ్జ్లో ఉంచాలి. బాదం పప్పులను ఒక నిమిషం వేడి నీటిలో నాననిస్తే పొట్టు త్వరగా వస్తుంది. Thank you for watching. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా యొక్క లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ మీ జీమెయిల్లో పొందాలనుకుంటున్నారా? అయితే please subscribe our YouTube channel Kiran Kumar Yarlagadda.